హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఉగాది పండుగ వీడియో పోస్ట్ చేశాను కదండి ఇందాక. పొద్దున్న పూజ అవి అయిపోయిన తర్వాత మేము మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. వెళ్ళాలా వద్దా అనుకుంటూ లాస్ట్ మినిట్లో డి డిసైడ్ చేసుకున్న ప్రోగ్రామ్ ఇది. అంటే ఎండ ఎక్కువగా ఉంది, ఈవినింగ్ వెళ్దామా లేకపోతే రేపు వెళ్దామా అనుకుంటూ ఉన్నామన్నమాట. సరేలే పండగ ఇప్పుడైనా సరే ఇంకా పూజది అయిపోయిన తర్వాత అయిపోయింది కదా, ఖాళీయే కదా, ఎలాగో రేపైనా వెళ్ళాలి కదా అని అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాము వెళ్ళాలి అని. ఇవన్నీ కంప్లీట్ అయినప్పటికీ మధ్యాహ్నం పన్నెండు అయిందనమాట. మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. అక్కడ మణికెలమ్మ జాతర నైవేద్యం అక్కడ హడావిడంతా మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట.
కార్లో పెట్టినప్పుడు తీద్దురు.
మధ్యాహ్నం పన్నెండింటికి ప్రయాణం. ఎండ చూసారా ఎలా ఉందో. సరే మళ్ళీ ఇవన్నీ మనం పనులన్నీ చేసుకుని ఎలాగో ఫ్రీ అయ్యాము.
అక్కడ పెడితే బాటిల్స్ ఎలా వాడతామమ్మా?
మళ్ళీ ఇప్పుడు వెళ్ళకపోతే ఐదింటికి వెళ్ళాలి సాయంత్రం. ఇంకా అని బయలుదేరడం అయితే జరిగింది. ఒక one and half hour journey ఇక్కడి నుంచి
స్లోగా.
బయలుదేరిపోయామన్నమాట. మా వీధి చివరున్న దుర్గమ్మ గుడికి అనమాట, వీరదుర్గమ్మ గుడిలో దండం పెట్టుకుని అయితే మేము స్టార్ట్ అయిపోయాము. పండగ కాడ అసలు గుడికి కూడా వెళ్ళలేదండి. ముందు గుడికి అది వెళ్ళి వస్తాము. మొగదారమ్మ గుడి మాకు ప్రతి ఉగాదికి ఆ గుడిలోనే దర్శనం చేసుకుంటాం అనమాట. ఇంకా టైం పన్నెండు అయిపోయింది కదా మిట్ట మధ్యాహ్నం, ఇంకెందుకులే అని చెప్పి గుడికి కూడా వెళ్ళలేదు. మళ్ళీ వచ్చిన తర్వాత ఒక రోజైతే గుడికి, మొగదారమ్మ గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా ఇంటి దగ్గరలో ఉన్న దుర్గమ్మ గుడికి అయితే వెళ్తా వెళ్తా దండం పెట్టుకుని అయితే పండగ రోజు ఇంకా దేవుడి దర్శనం చేసుకోవాలి కదా అని చేసుకుని స్టార్ట్ అయిపోయాము. వేడైతే నార్మల్గా లేదండి, ఎండ వేడి అసలు చాలా దారుణంగా ఉందన్నమాట. సమ్మర్ మే సమ్మర్ రాకముందే అంటే ఆల్మోస్ట్ వచ్చేసింది, మే మంత్ రాకముందే ఇంత వేడంటే మేలో ఇంకెలా ఉంటుందో. మా జర్నీ అయితే one and half hour journey అలా మేము మాట్లాడుకుంటూ అలా చేయడంతోనే మా అత్తగారు వాళ్ళ ఇంటికి అయితే రానే వచ్చాము.
చాలాసార్లు మీకు తెలిసి ఉంటుంది, చాలా వీడియోల్లో చెప్పుంటాను, వెళ్ళే వీడియో వచ్చే వీడియో కూడా చూసుంటారు. కాబట్టి ఇంకా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిన వెంటనే అయితే ఫస్ట్ పిల్లలకైతే భోజనం పెట్టేసామన్నమాట. అత్తయ్య గారు పిల్లలకి భోజనం పెట్టారు, భోజనం చేస్తున్నారు పిల్లలు. మేమేంటంటే మా అత్తయ్య గారు పండగ కదా కొబ్బరి లౌజ్ బూరెలు అయితే చేస్తున్నారు. అంటే కొబ్బరి కూరతో స్వీట్ చేస్తారు కదా, దాంతో అయితే బూరెలు వేస్తున్నారు అనమాట. దానికి సంబంధించి ఇక్కడ ఉండలైతే కూర్చుని చేస్తున్నాము.
నిన్న పొద్దుట
పిల్లలు అయితే భోజనం చేస్తున్నారనమాట. ఇదిగోండి వీటిని ఉండలుగా చుట్టి బూరెలు వేస్తారు.
గోరింటాకు పెట్టుకున్నాక చెయ్యి ఎంత బాగా పడుతుందో.
పప్పు బూరెలు అంటే పప్పు బెల్లం కలిపి చేస్తారు కదండి, లోపల స్టఫింగ్ దా అది కాకుండా ఇది కొబ్బరి స్వీట్ అనమాట.
ఆ!
దీంతో బూరెలు కూడా చాలా బాగుంటాయి. ఈ బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా అత్తయ్య గారు.
ఏం కావాలండి? ఆ, మం- మంజు ఒకసారి చూడండి. ఇవన్నీ పక్క కూర్చోవాలి, ఈ పక్క కూర్చో సృజనక్కలాగా.
వచ్చేస్తుందండి, అది వచ్చేస్తుంది. ఏం కాదు. ఏమైందండి?
గాజులు ఏంటా అంతసేపు తీస్తావు వీడియో?
ఇదిగోండి ఇలా ఉండల్లాగా అయితే చేసేసుకున్నాము. వీటిని పిండిలో వేసి బూరెలు అయితే వేయటం అయితే మా అత్తయ్య గారు చేస్తారు, ఎందుకంటే మాకు అది వేయటం సరిగ్గా రాదు.
అయ్య బాబోయ్.
ఇది మా బుడ్డమ్మ, అంటే మా చిన్న తోటి కోడలు కూతురు అనమాట. సారీ వీడియోలో మీరు చాలామంది చూసే ఉంటారు కదా, మా తోటి కోడలు సారీ వీడియో అని, ఆ బుడ్డది ఇదే.
ఆ. ఆ, చెప్పేవులే.
ఇదిగోండి బూరెలు అయితే వేసేస్తున్నారు. ఇలా వేయటానికి కూడా కరెక్ట్గా రావాలండి, కొంచెం తేడాగా వేసినా లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తే అస్సలు బాగోదన్నమాట. కొబ్బరి లౌజ్ బూరెలు అయితే రెడీ అయిపోతున్నాయి. నేను కూడా మార్నింగ్ ఇంటి దగ్గర ఉగాది పండుగ రోజు చేశాను కానీ ఇంత కరెక్ట్గా అయితే రాలేదు, అందుకే వీడియో కూడా అసలు మీకు చూపించలేదన్నమాట. బొబ్బట్లు చేశాను కదండి పప్పు బెల్లంతో, దా పూర్ణంతో అయితే చేశాను కానీ అసలు సరిగ్గా రాలేదు. ఏదో ట్రై చేశాను, ఎలా ఉన్నా మేమే తింటాం కాబట్టి ఇంకా వీడియో కూడా అసలు షూట్ చేయలేదన్నమాట.
ఏం చేస్తున్నావు అమ్ములు?
ఏమంటారు వీటిని?
బూర్లు.
బూర్లు బూర్లు
లవ్ జోన్లో చేస్తున్నాను పిన్ని అని.
బూర్లు చేస్తున్నా.
అది అయిపోయింది.
ఎవరండి?
అమ్మకి చెప్పక్కర్లేదు.
అమ్మకు అసలు చెప్పక్కర్లేదండి,
చిన్నపిల్ల అనుకుంటున్నారా ఇంకా నన్ను?
వాళ్ళ అమ్మకి.
ఇంకా అలవాటు అయిపోతుంది అత్తయ్య గారు.
ఏమే?
ఇదిగోండి బూరెలు చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. బూరంటే ఇలా రావాలి. తినటానికి కూడా టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. ఎక్కడ కొంచెం కూడా లేకుండా నీట్గా స్మూత్గా వచ్చినాయి అనమాట, డ్యామేజ్ లేకుండా. ఇంకా బూరెలు ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మేము ముగ్గురం కూర్చుని, మా తోటికోడళ్ళ ముగ్గురం కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నాము. అదేంటి మీరు నలుగురు కదా, చాలా వీడియోలో చెప్పారు కదా అని అనుకోవచ్చు. మా పెద్ద తోటికోడలు రాలేదు, కొంచెం దూరం వల్ల మేము ముగ్గురమే ఉన్నామన్నమాట. ఈ భోజనాలు అయిపోయిన తర్వాత బూరెల్లో పిండి మిగులుతుంది కదండి, ఆ ప్లెయిన్ పిండిలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని పునుగులు అయితే వేసుకుంటున్నాము మేము. భోజనాలు అవి చేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ లాగా కొంచెం అదే పిండిలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా పునుగులు వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. దేవుడి దగ్గర నైవేద్యంలో పెట్టుకుంటాం కదండి పొంగు బూరెలు, అవే అందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసి వేసుకోవడమే. ఇలా భోజనాలు చేసి పునుగులు అవి వేసుకుని అవన్నీ చేసుకునే వరకే ఈవినింగ్ ఫోర్ అయిపోయిందనమాట. నెక్స్ట్ డే మేము ఉగాది పండుగ రోజు వెళ్ళాం కదా, ఆ నెక్స్ట్ డే అమ్మవారి జాతర అని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నం ఈవినింగ్ అది హడావిడంతా అయిపోయిన తర్వాత మేము మా తోడుకోడళ్ళం కలిపి కొన్ని రీల్స్ అయితే చేసాము. ఒక ఒక రీల్లో ఒక వీడియోలో మా అత్తయ్య గారిని కూడా ఇన్వాల్వ్ చేసామన్నమాట. ఇవన్నీ మీరు షార్ట్స్లో చూడొచ్చు, ఈ వీడియోస్ అన్నీ షార్ట్స్లో ఉంటాయి. ఆ రోజు ఆ నెక్స్ట్ డే వీడియోస్ అన్నీ కొన్ని రీల్స్ అయితే కొన్ని వీడియోస్ షార్ట్ వీడియోస్ అయితే చేసామన్నమాట. సరదాగా ఒక చోట ఉన్నప్పుడే ఇవి కుదురుతాయి కదా అని ప్రతిసారి ఎవరికి వాళ్ళే వీడియోస్ చేసుకుంటాం. ఇలా అందరూ ఒక చోట కలిసినప్పుడు మనం ఏమన్నా వీడియోస్ చేసుకోవాలంటే మాత్రం ముందే ప్లాన్ చేసుకోవాలండి. మేము అప్పటికప్పుడు ప్లాన్ చేసుకోవడం వల్ల మాకు ఏం వీడియో చేయాలి అని ఆలోచించుకోవడం, వెతుక్కోవడం ఇదే సరిపోయిందనమాట. వీడియోస్ అన్నీ షార్ట్ దాంట్లో పోస్ట్ చేశాను, చూడండి, చాలా బాగుంటాయి.
రే కరుణు, కరుణు ఇటు తిరుగు, తిను.
ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ డే అమ్మవారి జాతర అన్నాను కదా, నైవేద్యానికి కోడి తీసుకొచ్చారనమాట. మా మరిది గారు నాటుకోళ్ళు తీసుకొచ్చారు. కోళ్ళకి ముందు రోజే తీసుకొచ్చారు. ఇది ఆ తర్వాత నెక్స్ట్ డే వీడియో అనమాట, ఉగాది తర్వాత రోజు వీడియో. అమ్మవారికి నైవేద్యం అయ్యి పెట్టేసి ఇంకా మేము గుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. తెల్ల పొద్దుటే ఏడున్నరకే వెళ్ళాలని చెప్పి తెల్లవారుజామున లేచి ముగ్గురం అయితే రెడీ అయిపోయాము, పిల్లలతో సహా అందరం గుడి దగ్గరికి అయితే వెళ్ళొచ్చేసామన్నమాట. పొద్దున్నే గుడికైతే వెళ్ళలేదు కానీ అమ్మవారి ఊరేగింపు అయితే జరుగుతుంది కదా, అక్కడికైతే కనిపించేసి వచ్చి ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాము. జనం ఎక్కువగా ఉంటారు, ఎండకి పిల్లలతో అవ్వదని.
పెట్టుకోదు అమ్మ, పెట్టుకోదు. ఏది అది ఎవరికి ఆ తీగరికి ఇచ్చేయండి, లేదు ఇలా తీస్తాను.
ఏమి
మంజు పువ్వులు
ఏండి
బాగా తెల్లగా వస్తున్నారే ఇద్దరు, బాగా పడుతుంది వీడియో. దానికి ఇలా పెట్టు వీడియో తీసి పెట్టకు తల్లో మామూలు. ఎవరికి ఇది? ఇది ఎవరికి?
ముగ్గురికి ఇంకా ఎవరికైనా పర్లేదు.
ఇంత ఇంత పెద్దది ఎందుకు ఇది?
ఏ ఏ పెద్దగేంటి?
ఇది పెద్దగా అవ్వలేదా? ఆహా, అన్ని సమానమేనా?
ఇగో
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇగోవే ఇగో
సరే సరే. ఉమ్,
సరిపోతున్నాయి కదా, పెట్టేసుకోండి. ఇంకా కనకాంబరాలు అత్తయ్య గారు రెండు పేటలు పెట్టుకుందామా కనకాంబరాలు?
ఉమ్, ఉమ్. ఈ రీల్స్ ఏంటంటే నెక్స్ట్ డే అని చెప్పాను కదా, ఇంకా మేము బయలుదేరిపోతాం అనగా ఒక రెండు మూడు రీల్స్ అయితే చేసుకున్నాం అనమాట. మేము ఇంకా ఆ రోజు ఈవినింగ్ అని ఉగాది నెక్స్ట్ డేనే ఈవినింగ్ బయలుదేరిపోయాము.
కదా అత్తయ్య గారు కాళ్ళు ఆ కాళ్ళు కూడా కనిపించట్లేదే, గిన్నె ఒకటి కనిపి
అప్పుడు కొంచెం టైం ఉంది కదా అని ఆ కొంచెం టైంలో ఒక రెండు మూడు వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాము. చెప్పాను కదండి మార్నింగ్ నాటుకోడి తీసుకొచ్చారని మా దగ్గర అమ్మవారికి చూపించేసి ఆ కూర అయితే వండుతున్నారనమాట.
సూపర్గా ఉంటుంది.
ఇక్కడ మా అత్తయ్య గారు నాటుకోడి క్లీన్ చేసేసి ఇవన్నీ వేటికి అవి సపరేట్ చేస్తున్నారు.
మీరు ఎప్పుడు తినలేదంట.
ఇందులో ఏంటంటే కోడిని కోయించిన తర్వాత ఆ లోపల గుడ్లు అవి ఉన్నాయి, అంటే ఆల్రెడీ గుడ్డు పెట్టడానికి రెడీగా ఉన్నట్టుంది, మనకి తెలియదు కదండి ఆ విషయం.
నేను అసలు వండడం రాదు.
కోడిని అయితే ఇచ్చేసిన తర్వాత కోడిని కోయించినప్పుడు ఇదిగోండి గుడ్డు కనిపిస్తుంది కదా, గుడ్డును ఆల్రెడీ తర్వాతకి కూడా ఇది రెడీగా ఉందనమాట. శన అవి ఉన్నాయి చూసారా.
గుడ్లు ఉన్నాయండి, గుడ్లు పెట్టేది ఇది.
వీటిని మళ్ళీ ఇందులోనే ఉంటే చితికిపోతాయని చెప్పి మా అత్తయ్య గారు అయితే సపరేట్ చేస్తున్నారు.
పెట్టానంటే రెండునే.
కూర వండినప్పుడు మధ్యలో వేయటమో ఎప్పుడో చెయ్యాలి. ఒకసారి కూర వండినప్పుడు మొత్తం అన్నీ వేసేస్తే మొత్తం కూర అంతా పాడైపోతుంది కదా.
అమ్మా
ఒకవేళ మీరు వండుకోవాలన్నా ఎప్పుడైనా ఈ శన వేయాలన్నా సగం ఉడికిన తర్వాత దింపే ముందే వేసుకోవాలండి ఇది.
ఏమండి
ఇలా నాటుకోడి అయితే కూర కూడా వండేసిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు చేసి మళ్ళీ రీల్స్ చేసుకుని మా ఇంటికైతే మేము బయలుదేరిపోయాము.
అంటే ఏంటిది?
ఇంకా ఆ రోజు సాయంత్రమే. చూసారా ఎన్ని గుడ్లు ఉన్నాయో, రెండు కోళ్ళ గుడ్లు వచ్చేసినాయి అనమాట. కొంచెం వండి కొంచెం అయితే మీ అత్తయ్య గారు ఫ్రిడ్జ్లో పెట్టేశారు. రెండు కోళ్ళు కదండి బాగా ఎక్కువ అయిపోతాయని. ఆ రోజు మండే కాబట్టి ఆల్మోస్ట్ మా తోటికోడళ్ళు అది చాలామంది తినరు, అందుకే కొద్దిగా వండి మిగతాదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనమాట. అంతేనండి. ఇంకా మేము మా ప్రయాణం అయితే మళ్ళీ ఈవినింగ్ మేము ఫైవ్కి బయలుదేరిపోయాము. ఈ వీడియోస్ కూడా మా అమ్మాయితో చేసాము. ఈ వీడియోస్ కూడా షార్ట్ వీడియోస్లో ఉంటాయి, బాగుంటాయి చూడండి. షార్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేశాను అనమాట. ఇంకా మేమైతే ఈవినింగ్ ఫైవ్కి బయలుదేరిపోయామని చెప్పాను కదా. ఇది మా ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. ఫైవ్కి బయలుదేరితే మళ్ళీ సెవెన్ అవుతుంది కదా అని చెప్పి ఇంకా చల్లగా ఉన్నప్పుడే బయలుదేరాలని చెప్పి బయలుదేరిపోయామన్నమాట.
అమ్మక్క బాయ్. ఇదిగో తాళం పడిపోరు ఏమో తీసేది.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ అండి.
బాయ్ బాయ్ సిరి. బాయ్.
Bye Ammu.
Bye. Bye.
Nani Nani bye.
ఆగు. సరే సరే.
ఇదండి మా ఉగాది వీడియో. ఈ ఇయర్ అయితే మా పండగ ఇలా జరిగింది. వీడియో.